హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 112వ భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. కాలు కడిగి కన్యాదానం విలువను తెలుసుకోండి అంటూ ఆ కథను చెప్పారు. మన ఇరువురి కుటుంబాలను బంధువులుగా మార్చి అనుబంధాలను పెంచుకోవడానికి, వంశాభివృద్ధి పొందడానికి మా అనుమతిని ఇస్తున్నామని చెబుతున్నారు శ్రీనివాసరావు గారు. దేవిక దంపతులు బ్రాహ్మణుడు చెప్పినట్లు మా కన్యారత్నాన్ని బంగారంతో పట్టుబట్టలతో చక్కని మంచి మనసున్న అమ్మాయిని మీకు అప్పగిస్తున్నామంటూ వధువు తల్లిదండ్రులు వరుణి చేతిలో కన్యారత్నమని చేతులు ఉంచి ఆ కన్యను దానం చేస్తారు. విష్ణుమూర్తి స్థానంలో ఉన్న పెళ్లి కొడుకు ఆ విషయాన్ని స్వీకరించి పంతులు గారు చెప్పినట్లు చెబుతున్నాడు కృష్ణవర్మ. నేను సంతోషంగా మనస్ఫూర్తిగా జీవితకాలం నా సహధర్మచారిణిగా నిలబెట్టుకోవడానికి మీ కన్యారత్నమణిని నా భార్యగా పాణిగ్రహం చేసుకోవడానికి స్వీకరిస్తున్నానని అంటూ శ్రావణి చేతులను ప్రేమతో పట్టుకున్నాడు కృష్ణవర్మ. మంచి మాటలు చెబుతూ కళ్యాణం వేడుక కమనీయంగా జరిపిస్తున్నారు వేద పంతుళ్ళు. పంతులు గారు చెప్పినట్లు వెండెపల్లెం కృష్ణవర్మ దగ్గరుంచి ఆయన పాదాలను పళ్ళెంలో ఉంచి శుభ్రంగా పంతులు గారు మంగళకరమైన వస్తువులతో కలిపి ఆ నీటితో కృష్ణవర్మ గారి పాదాలను శ్రీనివాసరావు గారు దేవిక దంపతులు కడుగుతూ ఉన్నారు. ఆ తర్వాత ఆయన పాదాలకు గంధం రాసి బొట్టు పెట్టి పూజించి ఆ నీళ్లను నెత్తిన చల్లుకోమన్నారు పంతులు గారు. పెళ్ళికొడుకు చిన్నవాడు, అతని కాళ్ళు మామగారైనా నేను కడగడం ఏమిటి అనుకోవద్దు. పెళ్ళికొడుకు రూపంలో మీ ముందు కూర్చున్నది శ్రీ మహావిష్ణువే. ఈనాడు మీకు కాబోయే అల్లుడు. దైవానుగ్రహంతో దేవతల నుండి వచ్చింది ఇది సదాచారం. ఒక కన్యామణిని దానం ఇవ్వడంతో కోటి జన్మల పాపాన్ని కడిగేసుకుంటారు ఆడపిల్లను కన్నా తల్లిదండ్రులు. అంతేకాదు, వారి వంశాల్లో చనిపోయిన పూర్వీకులు కూడా స్వర్గం దానంతట అదే ప్రాప్తిస్తుంది. కన్యాదానం అంత ఫలవంతమైనది అంటూ చక్కటి కథలు చెబుతున్నారు పంతులు గారు. ఆ తర్వాత ఆవు పాలు తీసుకుని ఒకవైపు యశోద నారాయణరావు గారి మధ్య కూర్చుని ఉంటే ఇటువైపు శ్రావణి తల్లిదండ్రుల మధ్య కూర్చుని ఉంది. కాలు కడిగి కన్యాదానం కమనీయంగా ముగిసింది. మంచి చెడ్డ చెబుతూ ఉన్నారు పంతులు గారు. పెళ్లి తంతుకు కావాల్సిన ఏర్పాట్లను చేసుకుంటున్నారు పంతుళ్ళు. తిరుమల నుండి వచ్చిన పంతులు వేరొకరిని అంటుకోనివ్వరు. అన్ని పనులు స్వయంగా కూడా వారే సిద్ధం చేసుకుంటారు. పెద్దలంతా కమనీయంగా చూస్తూ ఆనందపడిపోతున్నారు వివాహ వేడుకలను. కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఎంతో ఆసక్తిగా తిలకిస్తున్నారు. ఇక పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఎదురు ఎదురుగా కూర్చుని ఉండడంతో జీలకర్ర బెల్లం కార్యక్రమానికి అన్నీ కూడా సిద్ధం చేయించారు పంతులు గారు. రవివర్మ, దేవ బంధువులు పెద్దలు అందరూ కూడా పెళ్లి గురించి మొత్తంగా వివరిస్తున్న పంతుల మాటలను శ్రద్ధగా వింటున్నారు.
పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉంది పెళ్లి మండపం ముందు. మేళతాళాలు మంగళకరంగా మోగుతూ ఉన్నాయి. జీలకర్ర బెల్లం కార్యక్రమం అంటూ పంతులు గారు కథ మొదలుపెట్టారు. కృష్ణవర్మ, శ్రావణి ఇద్దరిని కూడా జీలకర్ర బెల్లం కార్యక్రమం కోసం ఎదురు కూర్చోపెట్టారు. మధ్యలో పట్టు పరదా అడ్డంగా పట్టుకున్నారు రాజా రవలి. కృష్ణవర్మ నవ్వుతూ అమ్మాయి ముఖం చూడనివ్వరా అన్నాడు. వేదమంత్రాల సాక్షిగా వేదానుసారంగా వివాహం జరిపించగల ప్రముఖులలో ఒకరైన పంతులు గారు వారిద్దరికీ కళ్యాణం చేయడానికి అక్కడున్నారు. జీలకర్ర బెల్లం కార్యక్రమం జరగడానికి ఇంకా కొంచెం సమయం ఉంది. మరొక పంతులు గారు మైక్ తీసుకుని జీలకర్ర బెల్లం కార్యక్రమం విశిష్ట గురించి చెబుతున్నారు. ప్రతి ఒక్కరికి పెళ్లి కొడుకు నేను అమ్మాయిని ఎప్పుడు చూడలేదా? పెళ్లి చూపుల్లో చూశాను, ఇద్దరం కలిసి సినిమాకి వెళ్ళాము, షికార్లు వెళ్ళాము, అప్పుడు చూసుకున్నాము కదా. జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు ఒకరి ముఖాలు ఒకరు చూసుకోమని పంతులు గారు ఎందుకు చెబుతారు అన్న ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది నేటి యువతరానికి అని పంతులు గారు అంటుంటే అందరూ నవ్వుతున్నారు ఆయన చెప్పే విధానానికి. ఆ తర్వాత ఆయన చెప్పే ముఖ్యమైన విషయాల కోసం పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉన్నారు. నేడు జీలకర్ర బెల్లం కార్యక్రమం ఫోటోల కోసం, వీడియోల కోసం, ఫన్నీ కోసం ఫోజులు ఇస్తూ అసలు ఆ విశిష్టత ఏమిటో తెలుసుకోలేక వివాహాలు జరిగిపోతూ ఉన్నాయి. త్రిదోషకారి జీలకర్ర సప్తధాతువుల సమ్మేళనం బెల్లం. ముందే మెత్తగా దంచిన బెల్లాన్ని జీలకర్రతో తీసుకుని ఆ రెండిటిని మెత్తగా నూరితే బెల్లంలో నుండి జీలకర్రను విడదీయలేనంతగా జిగురుగా మెత్తగా కలిసిపోతుంది. నేనున్నాను అని జీలకర్ర అలాగే కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ బెల్లంతో ఉన్న జీలకర్రను విడతీయలేనంత చక్కగా మెత్తగా జిగురుగా మనం తయారు చేసుకునే విధంగా బాగుండాలి శ్రద్ధగా. కొంతమంది నీళ్లు పోసి నూరుతారు తప్ప ఉన్నది ఉన్నట్టుగానే మారాలి. ఇప్పటికే కొందరు పెద్దల మాటలు వినేవారు కాకపోవడంతో కొన్ని పెళ్ళిళ్ళు ఆ తంతు అపహాస్యంగా మారడం కూడా మేము చూసాము. అంటే జారుగా ఉన్న జీలకర్ర బెల్లం పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ముఖాల మీద జారడం వల్ల ఆ సన్నివేశం హాస్యంగా మారింది ఆ పెళ్ళిలో. ఆ తర్వాత ఆ పెళ్లి కార్యక్రమాన్ని ఆ ప్రాంతంలో ఉన్న పంతులు గారు చేయించారు. నేను వెళ్ళిపోయాను అక్కడ నుండి. చెప్పినా వినని వారికి మనం చెప్పకూడదు. అక్కడ మనం చేసినది విలువ లేనప్పుడు ఉండకూడదు అన్నది నా సిద్ధాంతం. జీలకర్ర బెల్లం నూరిన మిశ్రమాన్ని వరుడు వధువు తల మధ్యలో మధ్య భాగంలో, అలాగే వధువు వరుడు తల మీద పంతులు గారు నిర్ణయించిన ముహూర్తంలోనే ధరించాలి. వివాహ మహోత్సవానికి పంతులు గారు నిర్ణయించిన ముహూర్తానికి తాళి కట్టాలన్నది కాదు విషయం. ఆ సమయానికి ఖచ్చితంగా జీలకర్ర బెల్లం పెట్టే కార్యక్రమం నిర్విఘ్నంగా జరిపించాలన్నది అసలు విషయం అని గ్రహించాలి.
ఆ ముహూర్త బలం. ఆ జీలకర్ర బెల్లం వధూవరుల శిరస్సు మీద ఎప్పుడైతే ధరిస్తారో ఆ మిశ్రమంలోని శక్తి ధాతువులు వారి శరీరంలోని అన్ని చక్రాలలో కూడా ఆ జీలకర్ర బెల్లంలోని రసాయనం సూక్ష్మంగా ప్రవేశించి ఉత్తేజపరుస్తుంది. వారి దేహాలలో తేజస్సును వెలిగిస్తుంది. స్త్రీ పురుషుడు ఆ వివాహ మహోత్సవం అయిన తర్వాత వారిద్దరికీ సంగమంలో ఎటువంటి దుష్ఫలితాలను లేకుండా చేస్తుంది. చక్కటి సంతానాన్ని ఇస్తుంది. అందుకే మనం బెల్లంతో కూడిన పిండి వంటలు అబ్బాయికి అమ్మాయికి పెడుతూ ఉంటారు. సంతాన సాఫల్యానికి కావలసిన ద్రవాలు వారిలో చక్కటి స్థాయిలో ఉద్భవిస్తాయి. అంటే పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా సరైన పరిస్థితిలో స్రవిస్తాయి. అణుకువకు సులభంగా ప్రాణం ప్రతిష్ఠ జరిగే స్థాయిలో అప్పుడు పుట్టే పిల్లలు తేజవంతంగా ఉంటారు అని శాస్త్రాలకు సంబంధించిన విషయాలతో, విశ్లేషణతో, భక్తితో ఆ మార్గాలను అనుసరించిన ఆనాటి కాలంలోని దంపతులు ఎవరూ కూడా విడిపోలేదు, సంతానం లేని వారు లేరు. అరుదుగా ఎక్కడైనా ఒకటి రెండు జంటలు విడిపోయినా అది సరైన మానసిక స్థితి ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు కాకపోవడం, కుటుంబ సభ్యుల్లోని వైరం మాత్రమే. కానీ భార్యాభర్తల బంధంలో లోపంతో విడిపోలేదు అప్పటి వాళ్ళు. భర్తతో నేను సుఖపడలేదు, భార్యతో నేను తృప్తి పొందలేదు, ఇటువంటి విషయాలతో నేడు చిన్న వాటికి విడిపోతున్న వారిలో సంస్కారం ఎంత తరిగిపోతుందో అందరూ గ్రహించవలసిన విషయం. ధర్మేచ అర్థేచ కామేచ నాతిచరామి అన్న మంత్రాలను పంతులు గారు చెబుతున్నప్పుడు స్పష్టంగా పలికి తీరాలి. వాటి అర్థాలను పంతులు గారు చెబుతున్నప్పుడు శ్రద్ధగా వినాలి. ముందే తెలుసుకుని వివాహం చేసుకోవాలి. నేడు ఆ విధమైన సాంప్రదాయపు పెళ్ళిళ్ళను ఎక్కడ చూస్తున్నారు? అందుకే వివాహం విడాకులకు దారితీస్తుంది. వివాహం వీడియోలకు, ఫోటోలకు, ఫోజులకు, దర్పాలకు, గొప్పలకు జరిగే విషయం కాదు అని ప్రతి ఒక్కరూ నిర్ణయించుకుని ఇప్పటికైనా జ్ఞానాన్ని మనం తెలుసుకుని పూర్వీకులు నడిచిన శాస్త్రబద్ధమైన మంచి మార్గంలో నడవాలని ప్రతి ఒక్కరం తెలుసుకుని తీరాలి. పెళ్ళిళ్ళు జరుగుతున్నప్పుడు సంఘంలో పెద్ద మనుషులు వచ్చారని జీలకర్ర బెల్లం కార్యక్రమాన్ని పంతులు గారు నియమించిన దానికన్నా ముందే జరిపించడం లేదా వెనక జరిపించడం, లేకపోతే కార్యక్రమాన్ని ఆపేసి వారితో ఫోటోలు దిగడం లాంటివి కూడా చేస్తున్నారు. రాను రాను సాంప్రదాయ వ్యవస్థలు దిగజారిపోయాయి ఆ స్థానంలో.
నాగరికత అనుకునే నేటి బతుకు చిత్రాలకు, ఫోటోలలో ఫోజులు ఇచ్చే బొమ్మలుగా మారిపోతున్నాము. ఎవరింటి పెద్దలను వారు మర్చిపోయి సమాజంలో మన ఇంటి పెద్దల మనసు బాధిస్తే మనకు ఒరిగేదేముంది? మన ఇంటి పెద్దలను గౌరవించడం మానేసిన మనకు పెద్దల నుండి వచ్చే మంచి చెడు సంప్రదాయాలు ఎలా తెలుస్తాయి? మంచి చెడ్డలు చెప్పి పెద్దలకు నేడు తమ కుటుంబాలలో వసారాలలో కూడా వారికి ఒక స్థానం ఇవ్వడం లేదు. వారికంటూ కూడా కొన్ని ఆశ్రమాలు వెలిసాయి. ఇక ఏ పద్ధతులు లేకుండా ఇష్టమైన వారితో ముందే అన్ని విషయాలు జరిగిపోయి ఆ తర్వాత వివాహాలు చేసుకుంటూ గుట్టు గోప్యం సాంప్రదాయం ఏమీ లేకుండా చట్టు బండాలు చేసుకుని ఒక్కొక్కరు 4-5 వివాహాలు చేసుకుంటూ విఫలం అయిపోతున్నారు. ఇక్కడున్న కెమెరా వాళ్ళకు నేను చెబుతున్నాను, వివాహ మహోత్సవం నిర్విఘ్నంగా జరిగే వరకు మీ విషయాలు మీరు చూసుకోండి. మాకు ఆటంకం కలిగించకుండా దూరంగా ఉండి తీసుకోండి. ఎప్పుడైతే మేము చేసే కార్యక్రమం సమాప్తం అవుతుందో ఆ తర్వాత మీరు మళ్ళీ ఫోజులు ఇవ్వమని తీసుకోండి. కానీ లగ్న బలంలో జరిగే కార్యక్రమాలకు అడ్డు మాత్రం రావద్దని మనవి అంటూ ఆ పంతులు గారు చాలా గట్టిగా చెప్పారు ముందే. ఇప్పుడే చెప్తున్నాను, కొత్త జంట కాబోయే దంపతులకు జీలకర్ర బెల్లం కార్యక్రమం అయిపోయిన తర్వాత తెర తీసిన తర్వాత ఒకరి ముఖం ఒకరు అనురాగంతో చూసుకోండి. పరిశీలనతో మీకు మీరే వేరేగా కనిపిస్తారు, గమనించండి. ఆ వేద మంత్రాల ఉచ్చారణలు వింటూ ఆ జీలకర్ర బెల్లం మీ శిరస్సుపై ధరించిన తర్వాత మీలో ఉన్న అన్ని చక్రాలు కూడా శుద్ధి అయిన కార్యక్రమంలో ఒకరినొకరు పరిశీలనగా చూసుకుంటే తద్వారా మీ దాంపత్యం ఆ తర్వాత మీకు చక్కటి సంగతి కలుగుతారు. అంతేకాని వీడియోలకు ఫోటోలకు ఫోజులు ఇస్తూ చక్కటి సాంప్రదాయాన్ని వ్యర్థం చేసుకోవద్దు. చక్కటి జీవితాన్ని అనార్థాల పాడు చేసుకోవద్దు. శిరస్సులపై ధరించిన త్రిదోషకారి సప్తధాతువులకు కారణమైన బెల్లం రెండు కలిపి ధరించిన తర్వాత ఉదయించే తేజస్సుతో ఒకరి ముఖం ఒకరు చూసుకుంటే జీవితంలో అబ్బాయిలు మరొక వైపు చూడలేరు, అమ్మాయిలు ఇంకొక వైపు తిరగలేరు. భక్తిభావంతో మంత్రాలలోని అర్థాన్ని చక్కటి జ్ఞానశక్తితో అర్థం చేసుకునే దంపతులు విడిపోరు. మీలో ప్రేమ బంధం బలంగా ఉంటుంది. దివ్యమైన అనుగ్రహం, భగవంతుని ఆశీర్వాదాలు పొందుతారు. ఆ సమయంలో ఆశీర్వాదం పొందుతున్నప్పుడు దంపతులు ఒకరినొకరు చూసుకున్న క్షణంలో వారి దీవెనలు ఇద్దరూ కూడా సక్రమంగా పుచ్చుకుంటారు.
జీలకర్ర బెల్లం ద్వారా ఉదయించిన అయస్కాంత శక్తితత్వం దంపతులు ఇరువురి జీవితకాలం కలిసి నడిచేలా చేస్తుంది. ఒకప్పుడు భార్యాభర్తల షష్ఠి పూర్తి వరకు ఎంతో ఆనందంగా ఉండేవారంట. కానీ ఇప్పుడు ఆశ్చర్యంగా చెప్పుకుంటున్నారు. 60 ఏళ్ళ కిందట వివాహమైన వారు కాలానుగుణంగా విడిపోయినా కూడా ఆ శక్తితో మళ్ళీ ఆ 7 అడుగుల బంధంతో మళ్ళీ ఒకటైన వారు మనం ఎంతమందిని చూస్తున్నాము అన్న మాట చెప్పినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా దుర్గమ్మ గారిని, ధనుంజయ్ గారి వైపు చూసి కళ్ళల్లో నీళ్లు తెచ్చుకున్నారు. కుటుంబ సభ్యులు. వేద పండితులు పెట్టిన ముహూర్తం, ఆ ముహూర్తంలో ధరించిన జీలకర్ర బెల్లం, పెద్దలు నిర్ణయించిన సాంప్రదాయాలను భక్తితో జ్ఞానంతో స్వీకరించిన దంపతులు కలకాలం కలిసి ప్రేమ బంధంతో ఉంటారు. ఇక ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని జరిపిద్దాం, సమయం అయ్యింది అన్నారు పంతులు గారు. మెత్తగా పాకంలాగా జిగురుగా ముద్దలా మారిన జీలకర్ర బెల్లాన్ని తమలపాకులో పెట్టి కృష్ణవర్మ చేతికిచ్చారు పంతులు గారు. అలాగే శ్రావణి చేతికిచ్చారు. నేను చెప్పినప్పుడు ధరించండి అంటూ పంతులు గారు నిర్ణయించిన సమయంలో ఆ ఐదుగురు పంతులు ఉచ్చరించే వేద మంత్రాలతో సన్నాయి మేళాలు మోగుతుండగా మధ్యలో తెర ఉండగా కృష్ణవర్మ శ్రావణి తలపై, శ్రావణి కృష్ణవర్మ శిరస్సుపై ఇద్దరు కూడా జీలకర్ర బెల్లం ఉంచి గట్టిగా నొక్కమని పంతులు గారు చెబితే అలాగే చేసిన తర్వాత పంతులు గారు మంత్రాలు చదువుతూ ఆ జీలకర్ర బెల్లం కాస్త అక్షితలు జల్లి దీవించి ఇరువురు శిరస్సుల మీద గట్టిగా నొక్కి మంత్రాలు చదివి కూర్చున్నారు. సన్నాయి మేళంతో వైభవంగా జీలకర్ర కార్యక్రమం ముగిసింది. కెమెరామ్యానులు భయంతో వారికి వారు వచ్చినట్టుగా మళ్ళీ దంపతుల ఫోటోల విషయంలో తమను తిట్టకుండా జాగ్రత్తలు వహిస్తూ ఇద్దరు కెమెరామ్యాన్లు స్టైర్ కేసులు తెచ్చుకుని దూరంగా పైనుండి జాగ్రత్తగా ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. తెర తీసేయండి అని పంతులు గారు చెప్పడంతో తెర తీసేశారు. ఆ సమయంలో కృష్ణవర్మ కళ్ళ నిండా ఆనంద బాష్పాలతో ఒక రకమైన భగవంతుడు తనలో ఉన్నంత భావనతో భార్య వైపు ఆరాధనగా చూస్తున్నాడు తెలియకుండానే. తన ముందు కూర్చున్నవాడు హరి రూపంలో ఉన్న తన పతిదేవుడన్న భక్తిభావంతో అప్పటి వరకు చిలిపితనంతో ఉన్న ఆమె కళ్ళల్లో అనురాగంతో కూడిన ఆనందాల చిరుతడి. అంతటి మనోహరమైన దృశ్యాన్ని తిలకించిన అక్కడున్న కుటుంబ సభ్యులు, మిత్రులు, బంధువులు, స్నేహితులు అన్ని కెమెరాల నుండి చూస్తూ ఆనందపడిపోతున్నారు. ఇక పెద్దలు వచ్చి అక్షితలు వేసి ఆశీర్వదించండి అని చెప్పారు. అప్పటికే దుర్గమ్మ గారు, ధనుంజయ్ గారు వచ్చి కొత్త దంపతులను ఆశీర్వదించారు. అత్యంత అద్భుతంగా జరిగిన కార్యక్రమం కన్నుల విందుగా కమనీయంగా ఉంది అని ముచ్చటపడ్డారు.
అర్థం తెలియని ప్రతి ఒక్కరికి కూడా జీలకర్ర బెల్లం విషయం బాగా అర్థమయ్యింది. రాజశేఖర్ నిలయంలోని దామోదర వర్మ గారు వీల్ చైర్ మీద వచ్చి ఇద్దరి సహాయంతో మనవడి మీద మనవరాల మీద అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఆనందంతో కన్నీరు పెట్టుకున్నారు. ఆయనను చూసిన వేద బ్రాహ్మణులు నమస్కరించారు. చక్కటి మనసున్న మీరు సాంప్రదాయమైన విషయాలకు విలువిస్తూ గౌరవంతో అవి ఇంకా మీరు గుర్తించుకుని ఈనాటి కాలంలో అందరికీ పరిచయం చేయాలి అని అనుకోవడం నిజంగా గర్వకారణంగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే అన్నారు. దామోదర్ వర్మ గారు మాట్లాడుతూ, జీలకర్ర బెల్లం ఏడడుగుల బంధం గురించి మీరు చెప్పిన విషయాలు మా కళ్ళ ముందు సాక్ష్యాలు అంటూ అక్కడ నిలబడి ఉన్న ధనుంజయ్ గారిని, దుర్గమ్మ గారిని చూపించి, అన్ని సంవత్సరాల తర్వాత వీరిద్దరూ ఇప్పుడు కలుసుకున్నారు స్వామి, మీరు చెప్పిన మాటకు ఇదే సాక్ష్యం మా కళ్ళ ముందు ఉంది అంటూ నమస్కరించారు వేద పండితులకు. దామోదర్ వర్మ గారు చెప్పిన విషయం ప్రతి ఒక్కరికి ఎంతో ఆనందంగా అనిపించింది. పంతులు గారు ఆ విషయాన్ని మైక్లో చెప్పి మరి అందరికీ చెప్పి, చూశారు కదూ, ఏడడుగుల బంధం అంటే ఆషామాషి కాదు, ఫోటో ఆల్బమ్ కాదు, తీసుకునే వీడియోలు కాదు, ఇక్కడ చూసే సినిమా ఎంత మాత్రం కాదు, సినిమా అయిపోయినట్లు మర్చిపోవద్దు విషయాలను ఎవ్వరు. ఇక్కడ నుంచి బయటకు వెళ్ళినా గుర్తు పెట్టుకోండి. ఇక్కడున్న వారంతా ఈ సాంప్రదాయాలను గౌరవించి మనం కూడా ఆచరించాలని నిర్ణయించుకోండి. ఈనాటి ఆ వెంకటేశ్వరుడు ఇప్పటికీ ప్రతిరోజు కళ్యాణాన్ని వైభవంగా చూసుకుంటున్నాడు అంటే అది అంతా కూడా కలియుగంలో మానవులకు వివాహ బంధం గురించి, ఏడడుగుల బంధం యొక్క విశిష్టత గురించి, పవిత్రమైన పెళ్ళి అనే అనుబంధం ఎంత గొప్పదో, ప్రేమ బంధం ఎటువంటిదో చెప్పడానికి ఏడు కొండలపై వెలిసిన వెంకటేశ్వరుడు ప్రతిరోజు నిత్య పెళ్ళికొడుకు అవుతూ ప్రతిరోజు కళ్యాణ మహోత్సవాన్ని జరిపించుకుంటున్నాడు. నమో వెంకటేశాయ నమః అంటూ పెద్దగా అరిచారు పంతులందరూ. అక్కడితో అందరూ కూడా నమో వెంకటేశాయ నమో వెంకటేశాయ అంటూ చాలా భక్తి పరవశాలతో ఎకరం స్థలంలో ఉన్న జనం మొత్తం కూడా తిరుమల తిరుపతి గిరిపై ఉన్న ఏడుకొండల వాడిని సన్నిధానానికి, ఏడుకొండల వానికి ఆ మంత్రస్మరణ వల్ల వెళ్ళేలాగా ఆనందంతో పలికారు అందరూ. అందరికీ ఎంతో సంతోషంగా అనిపించింది. అల్లుడిని కుమార్తెను దీవిస్తున్న శ్రీనివాసరావు గారు, దేవిక గారి మనసులో ఆనందం పొంగిపోయింది. వారి కళ్ళు ఎప్పుడూ తడిగానే ఉన్నాయి. అమ్మాయి వివాహం అంటే ఆనంద బాష్పాలతో కళ్ళు ఎప్పుడూ తడిగానే ఉంటాయి. అలా ఆనంద దంపతులు ఆనందంగా ఆశీర్వదించారు నవజంటను. అలా రవివర్మ దంపతులు ఆశీర్వదించడానికి వచ్చి పంతులు గారు, అప్పుడు జీలకర్ర బెల్లం పెట్టుకున్నప్పుడు ధరణి వైపు నేను అంతసేపు అలా చూడలేకపోయాను, మరి దానికి ఏమైనా మార్గం ఉందా, పరిష్కార మార్గం అంటూ భక్తిగా నవ్వుతూ అడిగారు పంతులు గారికి నమస్కరిస్తూ. నూతన వధూవరులతోనూ సహా అందరూ నవ్వేశారు.
తిరుమల పంతులు గారు ఆనందంగా నవ్వారు. అందరినీ గమనిస్తూ అందరిని ఎప్పుడూ నవ్విస్తూ ఉన్న రవివర్మ వైపు చూసి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే పెళ్ళైన పుష్కరానికి మళ్ళీ మీరు ఈ విధంగా పెళ్లి చేసుకోవచ్చని నవ్వేశారు పంతులు గారు. 12 ఏళ్ల తర్వాత వాళ్ళ అక్క ఎలా ఉంటుందో మరి అంటూ గీతిక శ్రావణి వైపు చూసి నవ్వాడు రవివర్మ. మాకు అదే భయం బావగారు, హెయిర్ ఇప్పుడు బాగుంది, 12 ఏళ్ల తర్వాత మళ్ళీ బట్టతలైతే అక్కకి అసలు నచ్చరు మీరు అంటూ ఆట పట్టించినది గీతిక. మేము పెళ్ళి ఎంత వైభవంగా చేసినా 5 రోజుల పెళ్ళిని అద్భుతంగా అందరికీ ఆనందం కలిగించే విధంగా మీరు ఆడిన ఆటలు, పాడిన పాటలు, మీ ఉత్సవాలన్నీ కూడా చెప్పుకోదగినవి. 5 రోజుల పెళ్ళి మేము జరిపిన విధానంలో జరుగుతుంది. ఎక్కడ వాళ్ళు అక్కడ అలసిపోయినట్లు పడి నిద్రపోతూ ఉండేవాళ్ళు కొందరు, విసుక్కునే వాళ్ళు కొందరు. కానీ మీరు మాత్రం చాలా అద్భుతంగా 5 రోజుల పెళ్ళిని దిగ్విజయంగా ఎలా చేసుకోవాలో ఈనాటి తరాలకు నేర్పించగలుగుతారని చెప్పి మళ్ళీ తన పనిలో తాను పడ్డారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.